అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. islam ధర్మం యొక్క మూల సూత్రము లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్. ఈ సూత్రము అల్లాహ్ ఒకే ఒక్కడు, ఆయన తప్ప మరొక ఆరాధ్య దేవుడు లేనే లేడు అన్నమాట. అయితే ఎంతోమంది ముస్లింలు మసీదులకు వస్తున్నారు, బాగుంది, అల్హమ్దులిల్లాహ్, ఉన్నతమైనటువంటి విషయము. కానీ కొన్నిసార్లు ఖుత్బాలలో కావచ్చు, ప్రసంగాలలో కావచ్చు, అల్లాహ్ గురించి, తౌహీద్ గురించి, షిరిక్ గురించి చెప్తూ ఉంటే ఎన్నిసార్లు చెప్తారు, ఎన్నిసార్లు చెప్తారు అన్న ఒక మాట ఎదురుగా వినాల్సి వస్తుంది. ఏంటి విసుగ్గా ఉందా? ఎందుకు అంత కోపము? అల్లా గురించే కదా చెబుతుంది, మీకు తెలిసిన విషయమే. కానీ అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమన్నాడో తెలుసా? ఖురాన్ గ్రంథము అల్లాహ్ సుబ్హానహు వతఆలా గురించి తెలియచేస్తుంది. వదక్కిర్ ఫైన్న జిక్రా తన్ఫఉల్ ముఅమినీన్. మీరు హితబోధ చేయండి, ఈ హితబోధ విశ్వాసులకు ప్రయోజనం చేకూరుస్తుంది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నాడు. తెలియకుండా పొరపాట్ల కారణంగా ముస్లింలు ఎక్కడ షిరిక్ బారిన పడతారు అన్న భయంతో అహ్లే సున్నత్ వల్ జమాతి వారు ప్రతిసారి అల్లాహ్ గురించి, తౌహీద్ గురించి, షిరిక్ గురించి, బిదాత్ గురించి చెప్తూ ఉంటారు. ఇది విసుగ్గా అనిపిస్తుందా? ఇలా అనిపించకూడదు. అలాగే కొన్నిసార్లు తబ్లీగీ జమాత్ వారు కూడా, అలాగే islam కోసం పనిచేసే జమాతుల వాళ్ళు కూడా తౌహీద్ గురించి, ఏకత్వం గురించి చెప్పిన ప్రతిసారి జనాలలో ఒక రకమైనటువంటి భావన, ఇప్పుడు ఇదెందుకు, మేమంతా ముస్లింలే కదా అన్నట్టుగా వినిపిస్తూ ఉంది. అలా అనుకోకూడదు. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, వైదా దుకిరల్లాహు వహ్దహు ఇష్మఅజ్జత్ కులూబుల్ లజీన లా యుమినూన బిల్ ఆఖిరహ్. ఎప్పుడైతే అల్లాహ్ మీద నమ్మకం లేని వారికి, అంతిమ దినం మీద నమ్మకం లేని వారి ముందు అల్లాహ్ గురించి ప్రస్తావిస్తారో వారు చెల్లించిపోతారు, కుంగిపోతారు, బాధపడతారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటాడు. ఎందుకు ఈ బాధ? వీరు విశ్వాసులు కాదు కాబట్టే ఈ బాధ. మరి మనం ముస్లింలం కదా, విశ్వాసులం కదా, ఈ బాధలు ఉండకూడదు కదా. అవిశ్వాసుల యొక్క సంతోషం ఏంటో తెలుసా? వైదా దుకిరల్లదీన మిన్ దూనిహి ఇదా హుమ్ యస్తబ్షిరూన్. అల్లాహ్ గురించి కాకుండా ఇంకేదన్నా చెప్తే అవిశ్వాసులు సంతోషిస్తారు. మరి మనం అవిశ్వాసులమా? అల్లాహ్ గురించి చెప్తే, తౌహీద్ గురించి చెప్తే, షిరిక్ గురించి చెప్తే విసుగు రావటం ఏమిటి? రాకూడదు. తౌహీద్ గురించి నేర్చుకోవాలి. ఎంతోమంది ముస్లింలు పర్లేదులే, కాదులే, కూడదులే, మంచిదిలే అన్న వంకలు చూపించి షిరిక్ వైపుకు నడుస్తున్నారు. చూసుకుంటే గనక ముస్లింలలో పీర్లు, జెండాలు, బాబాలు, దస్మాలు, చాలీస్మాలు, నిప్పుల మీద నడవటాలు, పీర్ల పండగలు, మీలాదున్నబి, ఇవన్నీ కూడా ఏంటి? islam ధర్మం లోపలి భాగాల? ఇస్లాంకు ఎలాంటి సంబంధం లేని విషయాల? లోపలి భాగాలైతే ప్రవక్త గారు సహాబాలకి చెప్పి ఉండాలి, వారు ఆచరించి తమ తర్వాతి వారికి, తమ తర్వాతి సమాజాలకు నేర్పించి ఉండాలి. కానీ కొంతమంది నేర్పించారని అంటున్నారు, కొంతమంది నేర్పించలేదు అని అంటున్నారు. ఇప్పుడు ఏది వినాలి, ఏది వినకూడదు? ముందు చదవాలి. ఏ మాటలైతే సమాజంలో వినిపిస్తున్నాయో, దానికి మూలం ఖురాన్ కాబట్టి, మూలం హదీసులు కాబట్టి అందులో ఈ మాటలు ఉన్నాయా లేదా, ప్రవక్త గారి బోధనలు ఎక్కడున్నాయి, ఆ మాటల్లో దస్వాలు చాలీస్వాలు మీలాదున్నబిలు ఉన్నాయా లేవా, రజబ్కే కుండే నిప్పుల మీద నడవటాలు ఇవన్నీ కూడా ఉన్నాయా లేవా ఆరా తీయాలి. అలా చేయకపోవటం కారణంగా మనకు వచ్చినటువంటి నష్టం ఏమిటి అంటే, షిరిక్ చేస్తూ కూడా మేము తప్పు చేయటం లేదు అన్న భావన ఇది నెత్తి మీద పెట్టుకున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సమాధుల గురించి ఏమన్నారో తెలుసా? లాన్ అల్లాహుల్ యహూద వన్ నసారా ఇత్తఖదు కుబూర అంబియాఇహిం మసాజిద్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యూదులు మరియు నసరేతుల మీద శాపాన్ని కురిపించాడు. ఎందుకంటే వారు తమ ప్రవక్తల సమాధులను మస్జిదులుగా మార్చుకున్నారు. ఈ కారణం వల్ల అల్లాహ్ వారిని శపించాడా? అంటే ప్రవక్తల సమాధుల్ని కూడా మస్జిదులుగా మార్చుకోకూడదా? మార్చుకోకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, వలా తజఅలు ఖబ్రి ఈదా, నా సమాధిని విశేష స్థలంగా మార్చుకోకండి. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దువా చేస్తూ ఉండేవారు, అల్లాహుమ్మ లా తజఅల్ ఖబరి వసన, వల్ల నా సమాధిని విగ్రహంగా మార్చుకో అని అన్నారు. ఈ విధంగా దువా చేసుకునేవాళ్ళు. మరి ప్రవక్తల సమాధుల దగ్గర కావచ్చు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాధి దగ్గర కావచ్చు, ఎలాంటి వింత వెకిలి చేష్టలు చేయకూడదంటే మన సమాజంలో ఎక్కడలేని దర్గాలు, పీర్లు, బాబాలు ఏంటిది? ఇది షిరిక్. ఇది షిరిక్ అని తెలియకపోవటం కూడా ఒక మూర్ఖత్వమే. దగ్గొచ్చినా, తుమ్మొచ్చినా, జలుబు చేసినా డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి. వారు కష్టపడి వైద్యం నేర్చుకున్నారు, మాకు చేస్తారు. లేదు నాకు ఏదన్నా నాటు వైద్యం తెలుసు అంటే ప్రయత్నించుకోండి, అంతే తప్పించి దళగాలు, పీర్లు, బాబాలు, తావీజులు, తాయెత్తులు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జంతువుల గురించి ఏమన్నారు తెలుసా? అల్లా యబకయన్న ఫీ రకబతి బైరిన్ ఖిలాదతున్ మిన్ వతరిన్ ఓ ఖిలాదతున్ ఇల్లా కుతిఅత్. జంతువుల మీద ఒక తాడున్నా ఒకటి కంటే అధికమైన తాళ్లున్నా వాటిని కోసేయండి అనేశారు. అంటే జంతువులకి సైతం తావీజులు తాయెత్తులు వేయకూడదా? వేయకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాటిని తెంచేసేయండి అని అన్నారు. ఒక 10 మంది సహాబాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి islam స్వీకరించాము అని బయత్ చేయదలుచుకుంటారు. మరి 9 మంది ద్వారా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 9 మంది వద్ద బయత్ తీసుకున్నారు. ఒక మనిషిని వదిలేశారు. జనాలకి ఆశ్చర్యం వేసింది. మాషాను హాజర్ రోజులి లా తుబాయుహు, ఓ ప్రవక్త ఏమైంది, అతన్ని ఎందుకు వదిలేశారు అని సహాబాలు అడిగినప్పుడు ఇన్న ఫీ అజుదిహి తమీమా, అతని చేతికి దారం ఉంది, తాయెత్తు ఉంది, కాబట్టి నేను ప్రమాణం తీసుకోలేదు అని తెలియచేశారు. మన్ అల్లక తమీమతన్ ఫఖద్ అష్రక, ఎవరైతే తావీజును వేలాడదీస్తారో వారు షిరిక్కి పాల్పడ్డారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అల్లా యొక్క ఏకత్వంలో ఆ దర్గాలైనా కావచ్చు, తావీజులైనా కావచ్చు, షిరిక్, మూఢనమ్మకం అంతే. ఒక సహాబి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి, ప్రవక్త గారు నా దగ్గరున్న సమస్యలు ఇలా ఇలా, ప్రవక్త గారు నాకు ఈ సమస్య ఆ సమస్య అని చెప్పి అల్లాహ్ మీరు అనుకుంటే చాలా అయిపోతుంది అని ఆ సహాబీ అంటారు. వెంటనే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అజఅల్తనీ లిల్లాహి అద్లా బల్ మాషా అల్లాహు వహ్దహ. ఏంటి నన్ను అల్లాహ్ను కలిపేశారా? అలా చేయకండి, అల్లాహ్ ఏదైతే కోరుకుంటాడో అదే జరుగుతుందని చెప్పండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే అల్లాహ్ యొక్క ఏకత్వంలో తావీజులు లేవు, దర్గాలు లేవు, మధ్యలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా లేనే లేదు. లా తత్రూని కమా అత్రతిన్ నసారా ఇబ్న మరియం, నసరేతులు మరియం అలైహిస్సలాం గారి కుమారుడు పట్ల ఎలాగైతే ప్రవర్తించారో నా పట్ల అలా ప్రవర్తించకండి. ఫఇన్నమా అన అబ్దుహ్, నేను కేవలం అల్లాహ్ యొక్క దాసుడిని మాత్రమే. ఫకూలు అబ్దుల్లాహి వ రసూలుహు, నన్ను అల్లాహ్ యొక్క దాసుడు అని చెప్పండి, ఆయన ప్రవక్త అని చెప్పండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. మరి నేర్చుకోవాలి కదా. సమాధులు ఏంటి? మన సమాజంలో సమాధులేంటి? మన సమాజంలో తావీజులు, తాయెత్తులు, పీర్లు, దర్గాలు, బాబాలేంటి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ రద్దహు తియరతున్ హాజతిహి ఫఖద్ అష్రక. ఎవరినైతే ఒక మూఢనమ్మకం వాళ్ళ పని నుండి వాళ్ళని ఆపుతుందో వారు షిర్కి పాల్పడ్డారు అని తెలియజేశారు. మన్ హలఫ బిగైరిల్లాహి ఫఖద్ అష్రక, ఎవరైతే అల్లాహ్ మీద కాకుండా ఇంకొకళ్ళ మీద ప్రమాణం చేస్తారో వారు షిర్కి పాల్పడ్డారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇతరుల మీద ప్రమాణం చేయటం కూడా షిరిక్. అది తల్లిదండ్రులైనా కావచ్చు, ఇంకొకళ్ళైనా కావచ్చు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద కూడా ప్రమాణం చేయటానికి లేదు. తావీజులు లేవు, దర్గాలు లేవు, పీర్లు లేవు, బాబాలు లేవు, మూఢనమ్మకాలు లేవు, దిష్టులు లేవు, శకునాలు లేవు. ఏముంది అంటే కేవలం అల్లాహ్ యొక్క ఏకత్వం మాత్రమే islam లో ఉంది. అందులో ఎలాంటి అవకతవకలు చేసినా శాశ్వత నరకవాసము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. వమన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ ఇఫ్తరా ఇస్మన్ అజీమా. ఎవరైతే షిర్క్కి పాల్పడ్డారో వారు అతిపెద్ద పాపాన్ని చేశారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు.